సిలువ మీద యేసుక్రీస్తు వారు పలికినటువంటి ఆరవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం మనం చదివినట్లయితే, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. So it is finished. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద వేసినటువంటి కేక అది. ఇప్పటి వరకు సిలువ మీద ప్రభు పలికినటువంటి యొక్క మాటలు ఒక ఆక్రందన, ఒక ఆవేదన, ఒక శ్రమ, ఎడబాటు, పెయిన్, యాగనీలో నుంచి పలికిన మాటలుగా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఫ్రమ్ ట్రాజడీ టు ట్రయంఫ్, ఆ యొక్క శ్రమ నుండి గెలుపుకు, లేకపోతే విజయోత్సాహంతో ఆయన వేసినటువంటి కేకగా ఈ యొక్క మాటను మనం చూస్తాం. IT is finished అనేది ఊరికినేదో ఒక పలుకుగా కాదు, కానీ ఒక బిగ్గరమైనటువంటి కేకగా, సెన్స్ ఆఫ్ అకాంప్లిష్మెంట్, ఒక పనిని చేసి ముగించిన తర్వాత సమాప్తమైనది అని చెప్పినట్లు, ఇదిగో ఒక శత్రువుని ఓడించిన తర్వాత విజయోత్సాహంతో వేసేటటువంటి కేక ఎలా ఉంటుందో ఆ విధముగా ఈ కేక మనం చూస్తాం. సిలువ మీద యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూసినప్పుడు ఆ శ్రమని, ఆ బాధను, హింసను, అవమానమును, ఎడబాటును, చీకటిని ఆయన వేస్తూ వచ్చినటువంటి ఆ యొక్క కేకలు ఇప్పటి వరకు మనం వింటా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక నిస్సహాయమైన స్థితిలో ఒక విక్టిమ్గా అక్కడ కనిపిస్తున్నట్లుగా అనిపించి ఉండవచ్చు. కానీ ఈ కేక కంప్లీట్ పారాడైమ్ షిఫ్ట్, ఆ ప్రాస్పెక్ట్ని మొత్తాన్ని కూడా మార్చివేస్తూ ఉంది. ఇది ఆయన నిస్సహాయ స్థితిలో వేసిన కేక కాదు, ఆయన గొప్ప విజయంతో విజయుడుగా వేసినటువంటి అద్భుతమైన కేకగా మనం చూస్తా ఉన్నాం. సిలువను మనం చూస్తా ఉన్నప్పుడు నాణానికి రెండు వైపులు ఉన్నట్లుగా two sides of the coin లాగా టూ షేడ్స్ మనకు కనిపిస్తాయి. మొట్టమొదటిగా ఏంటంటే అందులో ఉన్నటువంటి శ్రమ అండ్ హ్యూమిలియేషన్. అంటే ఎంతో బాధ ఉంది, ఎంతో అవమానం ఉన్నది, శ్రమ ఉన్నది. సిలువ అనేది శ్రమకు, అవమానముకు, పెయిన్కి, డెత్కు సూచనగా ఉంటా ఉంది. అట్ the same time మనం ఈ కేకలో ఏమి చూస్తా ఉన్నామంటే the goal of incarnation, ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి రావడానికి ఉన్నటువంటి ఉద్దేశము అది పరిపూర్ణంగా ఆయన నెరవేర్చినట్లుగా ఇక్కడ కనిపిస్తా ఉంది. ఎందుకు ఆయన రక్త మాంసములో పాలువాడయ్యాడు?
ఇదిగో మరణం యొక్క బలము గల అపవాదిని మరణము ద్వారా నశింప చేయడానికి. రెండవదిగా జీవితకాలమంతయు మరణ భయమనే దాస్యమునకు లోనైన వారిని విడిపించడానికి. అదేవిధంగా సమస్త మానవాళి యొక్క పాపమునకు శిక్ష తన పరిశుద్ధమైన శరీరమందు ఆ మ్రాను మీద ఆయన భరించి ప్రాయశ్చిత్తము చేయడానికి. సో ఆయన ఈ భూమి మీదకి వచ్చినటువంటి మిషన్ అదే. మానవ యొక్క రక్షణ కొరకైనటువంటి ఆధారము కూడా సిలువే. ఆ సిలువ కార్యము అనేది ఆయన ఈ యొక్క భూమి మీద పుట్టడానికి, శరీరధారిగా రావడానికి ఓన్లీ గోల్. ఆయన ఈ లోకంలో జీవించిన ప్రతిరోజు ఆయన సిలువ వైపు ఆయన యొక్క యాత్ర సాగించాడు. Every step, every day, every moment it was towards the cross of Calvary. సిలువ అనేది సడన్ ప్రోగ్రామ్ కాదు. సిలువ అనేది ఆయన ఏదో ప్రత్యామ్నాయం ఏమీ లేక ఆయన నెసెసిటీ బేస్డ్గా తీసుకున్నది, డిమాండ్ బేస్డ్గా తీసుకున్నటువంటి పని కాదు. జగత్తు పునాది వేయబడక మునిపే ఉదయించబడిన దేవుని గొర్రెపిల్ల ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన యొక్క భూమి మీదకు రావడానికి ఉన్నటువంటి ఉద్దేశము ఇదే. సో కాబట్టి సమాప్తమాయను అన్నటువంటి యొక్క మాట ఆయన ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఉద్దేశమును, మానవుని రక్షణ కొరకైనటువంటి సంకల్పమును అది సంపూర్ణము చేసి ఉన్నది. కాబట్టి ఈ చిన్న మాట, ఈ ఒక్క మాటే సువార్త అని చెప్తాడు. సువార్తలో ఉన్న సమస్తమైన సత్యమంతా కూడా ఈ ఒక్క మాటలోనే నిగూఢమై ఉన్నది. ఆ ఒక్క మాటలోనే అదంతా కూడా ర్యాపప్ అయి ఉన్నది. దాన్ని అన్రాప్ చేసినట్లయితే, అన్ప్యాక్ చేసినట్లయితే ఇప్పుడు సువార్తలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి మౌలికమైనటువంటి సత్యాలు, మానవుని యొక్క పాపము, దాని శిక్ష, దాని పర్యవసానము, దాని కొరకైనటువంటి ఆ యొక్క ఒక సబ్స్టిట్యూషనరీ డెత్, ఇదిగో వధించబడినటువంటి దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి రావటము, విశ్వాసము ద్వారా కృపచేత రక్షణ, పాప క్షమాపణ, ఇవన్నీ కూడా ఈ ఒక్క మాటలోనే నిగూఢమై ఉన్నవి అని చెప్తాడు ఒక దైవజనుడు. ఎస్, it's finished అనేది the profound gospel. యేసు క్రీస్తు ప్రభువారు కలువలు శిలువ మీద నుంచి మొట్టమొదటిగా సర్వలోకానికి ప్రకటించిన సువార్త కేక అది. It's a cry of the gospel. It's a cry of hope for mankind. పాపములో నశించిపోతున్నటువంటి వారికి. అంతేకాదు, ఈ యొక్క కేకలో మనం చూసినట్లయితే సమాప్తమాయను అన్నటువంటి మాటకి గ్రీక్లో టెట్లెస్టై అనేటువంటి మాట ఉపయోగించబడింది. టెట్లెస్టై అనేటువంటి యొక్క పదము చాలా కామన్గా ఉపయోగించేటటువంటి పదం. ప్రాముఖ్యంగా మూడు ఏరియాస్ని కనుక మనం చూసినట్లయితే టెట్లెస్టై అని ఎవరు చెప్తారంటే, ఒక యజమానుడు గనక ఒక దాసునికి ఒక పని అప్పగించినట్లయితే ఆ పనిని నేను చేసి ముగించాను అని ఆ దాసుడు తన యజమానుడికి చెప్పినప్పుడు టెట్లెస్టై అని వాడతాడు. It is accomplished. Accomplish ఏంటి? Given task. యజమానుడు ఇచ్చినటువంటి పనిని నేను చేసి ముగించాను అని చెప్పటము. రెండవదిగా కనుక మనం చూసినట్లయితే ప్రధాన యాజకుడు ఆ యొక్క దేవుని యొక్క మందిరములో బలి పశువును వధించి బలి అర్పణ చేసి అతడు ఆ యొక్క సాక్రిఫైస్ అర్పిస్తా ఉన్నప్పుడు ఆ బలి అంతా కూడా సంపూర్ణముగా చేసినప్పుడు అంటాడు, ఇదిగో it is performed, ఆ బలి చేసి ముగించబడింది అని చెప్పడానికి అగైన్ టెట్లెస్టై అనే వర్డ్ వాడతాడు. మూడోదిగా కనుక మనం చూసినట్లయితే ఒక అప్పు ఉన్నటువంటి వ్యక్తి ఒక పొలమును కానీ లేకపోతే ఒక వస్తువును కానీ కుదవ పెట్టినటువంటి వ్యక్తి దాన్ని విడిపించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, లేకపోతే ఒక బానిస మార్కెట్లో ఉండి తన్ను తాను విడిపించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అతన్ని విడిపించటానికి, అతని రుణమును చెల్లించటానికి ఒక వెల చెల్లించి అతన్ని విడిపించేటటువంటి ప్రక్రియను, ఆ సంపూర్ణమైన వెలను చెల్లించాను అని చెప్పడాన్ని టెట్లెస్టై అంటారు. Paid in full, paid in full. Look at these three occasions. యేసు క్రీస్తు ప్రభువారు నమ్మకమైనటువంటి కుమారుడిగా, దాసునిగా తండ్రి యొక్క చిత్తాన్ని ఆయన సిలువ మీద సంపూర్ణంగా నెరవేరుస్తూ ఈ కేక వేశాడు. తండ్రి, నువ్వు నాకు అప్పగించినటువంటి పనిని నేను సంపూర్ణంగా ముగించాను. ఒక ప్రధాన యాజకుడుగా ఇదిగో వధించబడిన గొర్రెపిల్లగా ఆయన తన శరీరాన్నే మన కొరకు బలిగా అర్పిస్తూ ఇదిగో బలి అర్పణ, సమస్త మానవాళి కొరకైన అర్పణ సమాప్తమైనది అని కేక వేశాడు. మన విమోచన కొరకై విమోచన క్రయధనముగా ఆయన ఆఖరి రక్త బొట్టు వరకు చిందించి ఆ విమోచన క్రయధనమిచ్చి మనల్ని విమోచించినటువంటి మన సమీప బంధువుగా రూతును ఏ విధంగా అయితే బోయాజు విడిపించాడో వెల ఇచ్చి, ఆ విధముగా మన సమీప బంధువు యొక్క ధర్మాన్ని నెరవేర్చడానికి, బానిస బ్రతుకులో ఉన్న మనల్ని విమోచించడానికి సంపూర్ణమైన వెల చెల్లించబడింది. కాబట్టి మానవునికి విమోచన దొరికింది అని టెట్లెస్టై, IT is finished, సమాప్తమాయెను అని ప్రభువు ఆ శిలువ మీద కేక వేస్తా ఉన్నాడు. ఈ మూడు విషయాల్ని మనము ఆలోచించేద్దాం. మొట్టమొదటిది, అప్పగించిన పనిని నెరవేర్చినటువంటి దాసుడుగాను లేకపోతే కుమారుడుగాను ఆయన వేసినటువంటి కేక, అ క్రై ఆఫ్ అకంప్లిష్మెంట్, ఇదిగో చేసి ముగించినటువంటి ఆ యొక్క కార్యాన్ని మనం చూస్తా ఉన్నాం. ఎస్, యేసు క్రీస్తు ప్రభువారు తను తాను దాసునిగా, రిక్తునిగా సిలువ మరణము పొందినంతగా తగ్గించుకున్నాడని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనాల్లో మనం చూస్తాము. నిజమే, ఆయన దేవుడైండి దేవునితో ఉండుట సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక ఆయన దాసునిగాను రిక్తునిగాను ఇదిగో సిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత చూపినటువంటి వాడుగా మనం చూస్తా ఉన్నాం. విల్ఫుల్ గా ఆయన సిలువను ఎత్తుకున్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో అంటున్నాడు, చేయుటకు నువ్వు నాకు ఇచ్చినటువంటి పనిని భూమి మీద నేను సంపూర్ణముగా నెరవేర్చి నిన్ను మహిమపరిచితిని అంటున్నాడు. Look at that accountability. తనకు అప్పగించినటువంటి ఎంట్రస్ట్ చేయబడినటువంటి ఆ యొక్క పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను, భూమి మీద నిన్ను మహిమపరిచాను తండ్రి అని క్రీస్తు ప్రభు చెప్పగలుగుతున్నాడు. అంతేకాదు ప్రియులారా, ఆయన 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆ యొక్క మందిరంలోనే యెరూషలేములో నిలిచిపోయినప్పుడు తన తల్లిదండ్రులు తిరిగి పరిగెత్తుకుంటూ వస్తాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 49వ వచనంలో మరియమ్మ అంటూ ఉంది, కుమారుడా ఎందుకు ఇలాగ చేసేటివి, చూడు నీ తండ్రి ఎంత దుఃఖిస్తా ఉన్నాడో, మేము 3 రోజుల నుంచి మీకోసం వెతుకుతూ ఉన్నాము అన్నప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? మీకు తెలియదా, నేను నా తండ్రి పని మీద ఉండాలి. I must be in my father's business. Look at that word. ఆ తల్లితో మాట్లాడినప్పుడు, అమ్మా నేను నా తండ్రి యొక్క పని మీద ఉండాలన్న సంగతి నీకు తెలియదా? నా సమయం ఇంకను రాలేదన్న సంగతి నీకు తెలియదా? నన్ను ఎందుకు అభ్యంతర పెడతా ఉన్నావు అని అనేక సార్లు ఆ యొక్క హ్యూమన్ రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో, హ్యూమన్ ఆ యొక్క ఎమోషన్స్ అండ్ ఎంటాంగిల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆయన ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఓన్లీ పర్పస్ ఏదైతే ఉందో దాని వైపునకు ఆయన మళ్ళిస్తూ ఆ గురి కలిగి ఆయన జీవించినట్లుగా మనకు కనిపిస్తా ఉంది. Yes my dear friends, he lived a life with complete focus. ఆయన ఏ విధంగా జీవించాడంటే కంప్లీట్ ఫోకస్తో ఆయన జీవించాడు. అంతేకాకుండా పర్పస్ డ్రివెన్ లైఫ్ ని ఈ భూమి మీద ఆయన జీవించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. He was born with a goal. ఆయన ఒక గురి కలిగి ఒక లక్ష్యముతో ఈ భూమి మీదకి వచ్చాడు. అంతేకాకుండా ఆయన ఒక లక్ష్యముతోనే ఈ భూమి మీద ఆయన జీవించాడు. ఒక లక్ష్యముతోనే ఇప్పుడు ఆ యొక్క సిలువ మీద ఆయన మరణిస్తూ ఈ కేక వేస్తా ఉన్నాడు. చూడండి, జీవితానికంటూ ఒక లక్ష్యం అనేది లేకపోతే, జీవితానికంటూ ఒక ఉద్దేశం అనేది లేకపోతే, నేను ఇది సాధించాను అని చెప్పడానికి ఏముంటుంది? Without having a sense of purpose, there is nothing like a sense of accomplishment. మన యొక్క జీవితాల్లో కూడా మనం ఆలోచన చేసినట్లయితే మనము ఏ గురి కలిగి ఈ లోకంలో జీవిస్తా ఉన్నాం? లేకపోతే గురి లేనివాడు పరిగెత్తినట్లుగా పరిగెడుతున్నామా? గాలిని కొట్టినట్టుగా మనము ప్రయాసపడుతూ ఉన్నామా? ఆ విధముగా పరిగెత్తినా, ఆ విధముగా ప్రయాసపడినా అది వ్యర్థమైన ప్రయాస అవుతుంది. జీవిత కాలం యొక్క చరమాంకములో మనము కూడా సొలొమోనులాగా వ్యర్థము, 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 వ్యర్థము అని చెప్పవలసి వస్తుంది. కానీ మన యొక్క ప్రభువుని చూసి మనం నేర్చుకోవాల్సిందంటే, ఈ లోకములో మనము ఏ గురి కలిగి జీవిస్తా ఉన్నాం? ప్రతి విశ్వాసికి దేవుడిచ్చినటువంటి కామన్ గోల్ ఏంటో తెలుసా? యేసు క్రీస్తు ప్రభులాగా జీవించుట, ఇమిటేటింగ్ జీసస్ క్రైస్ట్. అంతేకాదు, ఆయనకి సాక్షిగా ఉండుట, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుట, ఈ రాజ్య సువార్తని సకల జనులకు ప్రకటించుట, నశించిపోయే ఆత్మల కొరకై భారము కలిగి జీవించుట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటము. ఈ విధమైనటువంటి గురి అనేది మనకున్నదా? ఈ లోకంలో అనేక మంది అనేక రకాలైనటువంటి గోల్స్, గురి కలిగి జీవిస్తా ఉన్నారు. అయితే తండ్రి మనకు కూడా ఒక పని అప్పగించాడు. ఆ పనిని మనము రేపొద్దున గురి కలిగి నేను జీవించాను, ఆ పని కొరకే నేను జీవించాను, ఆ పనిని నేను సంపూర్ణము చేసి ముగించితిని, it's finished అని మన ప్రభు ఎలాగైతే తండ్రికి చెప్పాడో ఆ విధంగా మనము తండ్రి ఎదుట నిలబడి చెప్పగలమా? అలా చెప్పాలంటే మొదట అసలు ఆ పని ఏంటో మనకు అర్థం కావాలి, మన యొక్క గురి ఏంటో మనకు తెలియాలి, తండ్రి మనకు అప్పగించినటువంటి బాధ్యత ఏంటో మనం ఎరగాలి. స్థానిక సంఘాల్లో, మనం ఉన్నటువంటి స్థలాల్లో, ఉంటున్నటువంటి ఆ యొక్క దేశంలో, దేవుడు ఉంచినటువంటి ఆ యొక్క ప్లేసెస్లో మనము దేవుడు మనకు అప్పగించిన పని కొరకై మనం జీవిస్తున్నాము. అఫ్ కోర్స్ మీరు చేసే ఉద్యోగాలు కూడా it's a mission field. మీరు ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నా, ఎక్కడ బిజినెస్ చేస్తున్నా, ఏ యూనివర్సిటీస్లో మీరు చదువుతున్నా అది మీ యొక్క మిషనరీ పొలము. అక్కడ నువ్వు ఒక మిషనరీగా ఉన్నావు. ఆ మిషనరీగా ఆ దేశానికి దేవుడు మిమ్మల్ని తీసుకుని వెళ్ళాడు. ఎందుకు అయ్యా అంటే, ఇదిగో రేపొద్దున నీవు నేను మనము IT is finished అని చెప్పగలిగేటటువంటి స్థితిలో మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకని ఒక దైవజనుడు ఇలా చెప్తున్నాడు, ఎంత కాలము మనం బ్రతికేమనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా బ్రతికేము అనేది ఇంపార్టెంట్. ఎంత కాలము యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఆయన జీవించింది 33.5 సంవత్సరాలే. ఆ 33.5 సంవత్సరాలు కూడా ఆయన పబ్లిక్ మినిస్ట్రీ చేసింది కేవలం 3.5 years. But look at the impact, look at his life. ఎంత ఫోకస్డ్గా ఆయన ఈ భూమి మీద జీవించాడో మనకి ఇక్కడ అర్థమవుతుంది. నీవు నాకు అప్పగించిన పనిని నేను చేశాను, మొట్టమొదటి పాఠం అది. రెండవదిగా కనుక మనం చూసినట్లయితే ఒక ప్రధాన యాజకుడుగా, అంతేకాకుండా గొర్రెపిల్ల ఆయనే, యాజకుడు ఆయనే, యాజకుడు ఆయనే, బలి అర్పించే గొర్రెపిల్ల కూడా ఆయనే. బాప్తిస్మిచ్చి యోహాన్ అంటున్నాడు కదా, ఇదిగో లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల, the lamb of God that takes away the sins of the whole world. Takes away అన్నటువంటి మాటకి ఇది ఏ టర్మ్ లో ఉపయోగించబడింది అంటే, ప్రధాన యాజకుడు ఆ యొక్క ప్రాయశ్చిత్త బలిని చేసేటటువంటి అటోన్మెంట్ డే రోజున రెండు ఆ యొక్క గొర్రెలను లేకపోతే గోట్స్ ని తీసుకుంటాడు. ఆ యొక్క ఒకదాని మీద ఆ యొక్క రెండిటి మీద చేతులుంచి పాపములన్నిటిని కూడా వాటి మీదకి ఆపాదిస్తాడు. ఒక గొర్రెని బలి అప్పగిస్తాడు, మరొక గొర్రె మీద చేతులుంచి ప్రార్థన చేసి ఆ గొర్రెను అరణ్యములో విల్డర్నెస్ లో వదిలేస్తాడు. ఆ గొర్రెని స్కేప్ గోట్ అంటారు. ఈ గోట్ ఏంటంటే సమస్త ఇశ్రాయేలీయుల యొక్క సర్వ సమాజం యొక్క పాపములను మోసుకుని పోయిన గొర్రె పిల్ల. The lamb or that goat takes away the sins of Israel. ఇది ఇశ్రాయేలీయుల యొక్క పాపమును తీసుకుని పోయినటువంటి ఆ యొక్క గొర్రె పిల్ల, లేకపోతే ఆ గోటు కాదు.
దేవుడు సమస్త మానవాళి కొరకు సిద్ధపరిచిన దేవుని గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల మన యొక్క పాపములను మోసుకుంటూ అరణ్యములోకి వెళ్ళినట్లుగా కల్వరి కొండ మీదకి ఆయన మోసుకుంటూ వెళ్ళాడు. He takes away our sins away of the city, outside the city, into the wilderness అన్నట్లుగా ఆ కల్వరి కొండ మీదకి. ఎస్, యేసు క్రీస్తు ప్రభువారు మన పాపములు మోసుకుని వెళ్ళినటువంటి వాడుగా కనిపిస్తా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనం కనుక మనం చూసినట్లయితే, ఈ గొప్ప ప్రధాన యాజకుడు తన సొంత శరీరమును అనేటువంటి ఆ తెరను చీల్చి ఆయన పరిశుద్ధ రక్తమును చేత పట్టుకొని మనకు ముందుగా ఆ అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించి మన అందరికీ కూడా వెనక ప్రవేశమును అనుగ్రహించాడు. ఎందుకో తెలుసా? ఆయన మన కొరకై వధించబడిన గొర్రెపిల్ల. హెబ్రీ 10:14 అంటున్నాడు, ఒక్క బలి అర్పణ ద్వారా సదాకాలము వరకు పరిశుద్ధపరచబడి వారిని ఆయన సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. By one sacrifice he made us perfect forever. ఇది ఎడ్ల యొక్క, మేకల యొక్క, గొర్రెల యొక్క రక్తము ద్వారా పాపము పరిహరించబడుట అసాధ్యము. అయితే యేసు క్రీస్తు ప్రభువారు మన కొరకై ఆ యొక్క బలిగా అర్పించబడ్డాడు. ఆ శిలువ మీద ఏమి జరిగింది అంటే, ఒక ప్రధాన యాజకుడు ఆ బలి పశువును వధించినట్లుగా ఆ శిలువ మీద ప్రభు వధించబడ్డాడు. వధించబడిన దేవుని గొర్రెపిల్ల అని ప్రకటన గ్రంథంలో మనం చూస్తా ఉన్నాము. ఎస్, మన కొరకు వధించబడ్డాడు. ఆయనే వధగా ఆయన మన కొరకు అయిపోయాడు. His work on the cross was a finished task. ఇది మొట్టమొదటిగా మనం గుర్తించాల్సింది. దానికి మనం ఏది యాడ్ చేయాల్సిన అవసరంలా. సమస్త మానవాళి కొరకు యేసు క్రీస్తు ప్రభువారు శిలువ మీద చేసినటువంటి ఆ పనిని ఆయన ముగించాడు, సంపూర్ణము చేశాడు, సమాప్తమైనది అని చెప్పాడు. ఇంకా దానికి మనం ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదిగో సున్నతి అని యూదులు అంటున్నారు, జ్ఞానము అని గ్రీకులు అన్యజనులు అంటున్నారు, ఆచారాలు అనేటువంటి బార్బేరియన్స్ అంటా ఉన్నారు. ఇంకా కనుక మనం చూసినట్లయితే క్రైస్తవ లోకంలో ఇదిగో నీ మారు మనసు కంప్లీట్ అవ్వాలంటే నువ్వు అది చేయాలి, నువ్వు ఇది చేయాలి, బాప్తీసం పొందితేనే నీ రక్షణ కంప్లీట్ అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కూడా పలానా నామములో పొందాలి, పలానా నామములో పొందాలి, పలానా చోట పొందాలి, పలానా విధముగా పొందాలి, అప్పుడు నీ రక్షణ పరిపూర్ణమవుతుంది. భాషలతో మాట్లాడితేనే నువ్వు రక్షణ పరిపూర్ణమైనట్లు, లేకపోతే కలలో దర్శనాల్లో దేవుడు కనపడి నేను నిన్ను రక్షించాను అని చెప్పి నీకు వాగ్దానం ఇస్తేనే నీ రక్షణ పరిపూర్ణమైనట్టు. ఈ విధముగా అనేకమైనటువంటి వాటిని యేసు క్రీస్తు ప్రభువారు శిలువ మీద చేసి ముగించిన కార్యానికి యాడ్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నారు. There is nothing to add. Why? Because he said it is finished.
IT is finished. బలి అర్పణ ముగించబడింది. అందుకనే వధించబడినటువంటి ఆ గొర్రెపిల్లను మనం చూద్దాము. ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చాడు. అది నమ్మదగిన వాక్యము. ధర్మశాస్త్రములకి లోనైనటువంటి వారిని విడిపించుటకు ఆయన ఇదిగో ఆ యొక్క కన్య గర్భమున ఆయన జన్మించాడు. గలతీ 4:5 చెప్తా ఉన్నాడు. పాపమును తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమాయను అని మొదటి యోహాను 3:5 మనం చూస్తా ఉన్నాము. కాబట్టి నశించిన దాన్ని వెదికి రక్షించుటకు ఆయన లోకానికి వచ్చాడు. అది ఆయన మిషన్ స్టేట్మెంట్. అయితే ఎవరైతే నశించిపోయారో వాళ్ళు ఎక్కడ దొరుకుతారో తెలుసా? ఆ సిలువ దగ్గరే దొరుకుతారు. ఆయన మనల్ని ఆ సిలువ దగ్గరే కనుగొంటాడు. Yes, the demands of justice, అంతేకాకుండా గాడ్స్ హోలీనెస్, అంతేకాకుండా మనం చెల్లించాల్సినటువంటి రుణము. రుణము చెల్లించబడాలంటే రుసుము చెల్లించబడాలి. దేవుని యొక్క పరిశుద్ధత అది సాటిస్ఫై అవ్వాలంటే మన కొరకై ఆ పరిశుద్ధమైన బలిని అర్పించేవారు కావాలి. దేవుని యొక్క న్యాయము అది నెరవేర్చబడాలంటే మన కొరకు శిక్ష అనుభవించే వాళ్ళ కొరకు కావాలి. అందుకనే యేసు క్రీస్తు ప్రభువారు మనకు శిక్ష అనుభవించడానికి ప్రత్యామ్నాయమయ్యాడు. ఇదిగో మన యొక్క ఉగ్రతను చల్లార్చి మనకు పరిశుద్ధమైన బలిగా ఆయన ప్రొపిషియేషన్ అయ్యాడు, శాంతికరమయ్యాడు. మన యొక్క రుణమనంతా తీర్చేటటువంటి రుసుము ఆయన రక్తాన్ని మన కొరకు ఆయనే చెల్లించాడు. మూడోదిగా కనుక మనం చూసినట్లయితే ఆ క్రై ఆఫ్ అనౌన్స్మెంట్. ఇదిగో ఆ శిలువ మీద నుంచి ఒక గొప్ప అనౌన్స్మెంట్ చేస్తా ఉన్నాడు. ఏంటయ్యా ఆ అనౌన్స్మెంట్ అంటే, ఇదిగో మన కొరకై ఆయన వెల చెల్లించాడు. He paid to redeem us. మన కొరకై క్రీస్తు ప్రభు ఆ యొక్క కలువరి శిలువలో తన పరిశుద్ధ రక్తం అనేటువంటి రుసుమును లేకపోతే క్రయధనమునిచ్చి ఆయన మనల్ని విమోచించి మనతో ఆయన రక్త నిబంధన చేశాడు. ఆ రక్త నిబంధనే క్రొత్త నిబంధన. He invited us into a marriage covenant, a marriage covenant. Kinsman redeemer, సమీప బంధువు ఆయనే మన కొరకై వెల చెల్లించాడు. అంతేకాదు, స్లేవ్ మార్కెట్లో బానిసగా ఉన్న నన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను సెట్ ఫ్రీ చేయడానికి, విమోచించి విడుదల చేయడానికి, బంధ విముక్తుల్ని చేయడానికి దానికోసమైనటువంటి మొత్తాన్ని ఆయన చెల్లించాడు. పాపం వలన వచ్చినటువంటి ఆ యొక్క రుణము ఏదైతే ఉందో ఆ రుణము నుంచి మాఫీ చేయడానికి ఆయన తన రక్తాన్ని నా కొరకు విమోచన క్రయధనముగా చెల్లించాడు. అంతేకాదు, ఆయన ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి డిమాండ్స్ అన్నిటినీ కూడా ఆయన సంపూర్ణముగా ఆ సిలువలో పే చేసి నా కొరకు సబ్స్టిట్యూట్ అయ్యాడు. This is what paid in full.
Greatest good news, greatest gospel. ఇదిగో నువ్వు ఇంకా బానిసగా ఉండాల్సిన అవసరం లేదు. ఇదిగో నీవు ఆ శిక్షను అనుభవించాల్సిన అవసరం లేదు. నీవిక నీ యొక్క వైధవ్యపు నిందలో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. ఆయన సమీప బంధువు ధర్మాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. మన కొరకై సబ్స్టిట్యూట్ గా శిక్షణ అనుభవించడానికి వచ్చాడు. మన కొరకు విమోచన క్రయధనముగా రక్తము కార్చడానికి వచ్చాడు. He paid, he paid, he paid and paid in full. యేసు క్రీస్తు ప్రభువారు చెల్లించినటువంటి ఆ విమోచన క్రయధనము నాకు చాలినది, నా విమోచనకు అర్హమైనది అని చెప్పడానికి ఆ పేమెంట్ యొక్క రిసీప్ట్ ఏంటో తెలుసా? The resurrection of Jesus Christ. The resurrection of Jesus Christ is the receipt for the completed transaction on the cross. సిలువ మీద యేసు క్రీస్తు ప్రభువారు చేసి ముగించినటువంటి ఆ యొక్క ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో దాని కొరకై ఆయన ఇచ్చినటువంటి రిసీట్ ఆఫ్ పేమెంట్ ఏంటో తెలుసా? The resurrection of Jesus Christ. Yes, there are four marks. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ఫినిష్డ్ టాస్క్ అనేది అది ఆమోదయోగ్యమైనది, అది చాలినది, దాని వలన మనం రక్షించబడటానికి ఆధారమైన యోగ్యమైనదని చెప్పడానికి దేవుడు నాలుగు రుజువులను ఇచ్చాడు. మొట్టమొదటిది the rending of the veil. దేవాలయంలో నడిమికి చిరిగినటువంటి ఆ యొక్క తెర, అది ఏమి తెలియచేస్తుందో తెలుసా? ఆయన సమాప్తమైనది అని చెప్పినప్పుడు ఆ దేవాలయం యొక్క తెర రెండుగా చీలిపోయింది. దాని అర్థం ఏంటో తెలుసా? Now we got the way and access to the presence of God. The way to God was open now. దేవుని సన్నిధికి మానవునికి ప్రవేశము ద్వారము తెరవబడింది. రెండవదిగా కనుక మనం చూసినట్లయితే, in raising of Jesus Christ from dead, మృతుల్లో నుంచి క్రీస్తుని తిరిగి లేవడము ద్వారా అది మనకి ఏమి తెలియజేస్తుందంటే, ఆయన తండ్రి అయిన దేవుడు తన కుమారుడి యొక్క బలిని అంగీకరించాడు, యాక్సెప్ట్ చేశాడు, అది చాలినది అని మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఆయన తన యొక్క కుడి పార్శ్వమునకు ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వానికి తన కుమారుణ్ణి తండ్రి అయిన దేవుడు హెచ్చించడం ద్వారా అది ఏమి తెలియచేస్తుందంటే, that demonstrates the value of Christ works and Father's delight in his person. క్రీస్తునందు ప్రభు ఆ తండ్రి అయిన దేవుడు ఎంతో ఆనందించాడని క్రీస్తు ప్రభు మన కొరకు చేసినటువంటి పని అనేది చాలినది అని తెలియజేస్తా ఉంది. అండ్ ఫోర్త్లీ, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు ఆయన పంపించడము అనేటువంటి నాలుగో ప్రక్రియ ద్వారా it is to apply the virtues and benefits of Christ atoning death. క్రీస్తు ప్రభు యొక్క ఆ యొక్క ప్రాయశ్చిత్త మరణము, ఆ బలి వలన కలిగినటువంటి ఆ యొక్క ఆశీర్వాదము, ఆ యొక్క గుణలక్షణాలు పరిశుద్ధాత్ముని ద్వారా మనకు ఆపాదించడానికి. ఎస్, ఈ నాలుగు మార్క్స్ ద్వారా, ఈ నాలుగు ప్రూఫ్స్ ద్వారా క్రీస్తు ప్రభు "IT is finished" అని చెప్పినటువంటి మాట అథెంటిక్, అది నమ్మదగినది, ఆమోదయోగ్యమైనది అని మనము చెప్పగలుగుతున్నాము. What is the final conclusion? యేసు క్రీస్తు ప్రభువారు నీ, నా, మన అందరి రక్షణ కొరకు ఆయన చేయవలసిన కార్యాన్ని సిలువ మీద చేసి ముగించాడు. He finished the task, He performed the sacrifice, He paid our debt on the cross. ఆ విషయాన్ని మనం సంపూర్ణంగా తెలుసుకోవాలి. There is nothing to add to the work of Jesus Christ on the cross. యేసు క్రీస్తు ప్రభువారు "IT is finished" అని చెప్పినప్పుడు, ఇదిగో పాత నిబంధన గ్రంథాల ప్రవచనాలన్నీ ఆ మాటలో నెరవేర్చబడ్డాయి. అంతేకాకుండా దేవుని యొక్క నీతియుక్తమైనటువంటి ఆ యొక్క డిమాండ్స్ అన్ని కూడా, ధర్మశాస్త్రం ఏమైతే డిమాండ్స్ అడుగుతుందో అవన్నీ కూడా క్రీస్తు ప్రభు మన పక్షముగా నెరవేర్చాడు. మానవుల యొక్క రక్షణ కార్యము పరిపూర్ణమైంది, సంపూర్ణమైంది. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సాక్రిఫైస్ అది చాలినది. అంతేకాదు, అది మరలా మరలా రిపీట్ అయ్యేది కాదు. Once for all, for all, once for all, for all and forever. ఒక్క బలి అర్పణ ద్వారా ఆయన కార్యాన్ని ముగించాడు. Jesus brings spiritual purification on inside. ఈ సిలువ కార్యము ద్వారా పాపం యొక్క శిక్ష నుంచి రక్షించబడటమే కాదు, పాపం యొక్క శక్తి నుంచి కూడా రక్షించబడుతూ అనుదినము అంతరంగములో మనము మార్పు చెందుతూ రూపాంతరము పొందగలము. And finally, nothing can be added or taken away from the work of salvation. యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మీద చేసి ముగించినటువంటి ఈ యొక్క కార్యానికి నువ్వు యాడ్ చేయాల్సింది ఏమీ లేదు, తీసివేయాల్సింది ఏమీ లేదు. Just accept it. దానిని నువ్వు అంగీకరించితే చాలు. సో ఈ యొక్క సమాప్తమైనది అనే మాటలో ప్రభు అంటున్నాడు, నేను ఒక గురి కలిగి బ్రతికాను, ఆ పనిని ముగించాను. మన జీవితాలు ఎలా ఉన్నాయి? మన కొరకై క్రీస్తు ప్రభు పానార్పణముగా పోయబడి బలిగా అర్పించబడ్డాడు. పౌలు భక్తుడు అంటున్నాడు, మేము కూడా వధకు తేబడిన గొర్రె పిల్లల వలె ఉన్నాము అంటున్నాడు. ఈ లోకంలో ప్రభు కోసము శ్రమ అనుభవించడానికి, సిలువ అనుభవాన్ని పొందడానికి మనం ఇష్టపడుతున్నామా? అంతేకాదు ప్రియులారా, మనము క్రీస్తు ప్రభువును పోలి ఈ లోకంలో మనం జీవించినట్లయితే ఒకానొక దినాన మనం కూడా తండ్రిని దేవుని ఎదుట నిలబడి, తండ్రి చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పనిని ఈ భూమి మీద నేను నెరవేర్చాను అని భక్తుడైన పౌలు వలె, ఇదిగో మంచి పోరాటం పోరాడుతని, నా పరుగును తుదముట్టించితని, నా యొక్క ఇదిగో విశ్వాసాన్ని కాపాడుకుంటుని. That's finished, it is finished, it is finished అన్న మాటని ఇంకొక విధంగా చెప్పినటువంటి వ్యక్తి పాల్. అలాగా మనం కూడా సాక్ష్యం ఇవ్వగలమా? ఆ విధంగా మన జీవితాలు ఉన్నాయా? పరీక్ష చేసుకుందాము. ప్రభు ఈ కొద్ది మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక.